మరి యొక్క అద్భుతమైన పద్యం దాశరథి శతకంలో నుంచి ఒక్కసారి మీకోసం. హరునకు ఔ విభీషుణ కద్రిజకున్ తిరుమంత్రరాజమై కరికి అహల్యకున్ ద్రుపద కన్యకు ఆర్తి హరించు చుట్టమై పరిగిన ఎట్టి నీ పతిత పావన నామము జిహ్వపై నిరంతరము నటింపజేయుమిక. దాశరథి కరుణాపయోనిధి. అంటే దయాంతరంగుడవు ఓ భద్రాచల రామ, నీ నామము శివునకు, విభీషణనుకు, పార్వతీదేవికి శ్రీకరమైన మంత్రరాజమై నొప్పారును. గజరాజుకు, అహల్యకు, ద్రౌపదికి మనోవ్యధను హరించు బంధువై ప్రకాశించును. పరమ పవిత్రమైన నీ నామమును నా నాలుక మీద నిరంతరము నర్తించినట్లు చేయము అని దీని అర్థం. సర్వే జనా సుఖినో భవంతు. భద్రాచల రామచంద్ర అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.